Bangladesh హింసాకాండతో అట్టుడుకుతుంది. ప్రాణభయంతో వేలాది మంది బంగ్లాదేశీయులు భారత్లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తుండగా బీఎస్ఎఫ్ వారిని అడ్డుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. బంగ్లాదేశ్లో భారతీయులు, ఇతర వర్గాల భద్రతా పర్యవేక్షణకు కేంద్రం ప్రత్యేక కమిటీని నియమించింది. బంగ్లాదేశ్ అధికారులతో కమిటీ నిరంతరం సంప్రదింపులు జరుపుతుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడించారు. బంగ్లాదేశ్ హింసాకాండతో అట్టుడుకుతుంది. ప్రాణభయంతో వేలాది మంది బంగ్లాదేశీయులు భారత్లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తుండగా బీఎస్ఎఫ్ వారిని అడ్డుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. బంగ్లాదేశ్లో భారతీయులు, ఇతర వర్గాల భద్రత పర్యవేక్షణకు కేంద్రం ప్రత్యేక కమిటీని నియమించింది. బంగ్లాదేశ్ అధికారులతో కమిటీ నిరంతరం సంప్రదింపులు జరుపుతుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడించారు.